తిరుప్పావై తిరుప్పావై అంటే ఈ తిరుప్పావై అంటే తిరు అంటే శ్రీ అని అర్థం, పావై అంటే పాట. ఈ గోదా అమ్మవారు తిరుప్పావై దివ్య పాసురాలు ముప్పై పాసురాలను ఆవిడ రచించారనమాట. ఈ వెంకటేశ్వర స్వామి మీద అలాగే పాండురంగ స్వామి మీద దివ్య పాసురాలు గోదా అమ్మవారు రచించారనమాట. అసలు కోదై అంటే పూమాల అని అర్థం. ఆ కోదై మాట గోదాగా మారిపోయిందనమాట. ఈ గోదా అమ్మవారు అసలు ఎవరు? ఈ అమ్మవారి పాసురాలు నెలగంటు పెట్టినప్పటి నుంచి మళ్ళీ భోగి పండుగ వరకు అమ్మవారి పాసురాలను ప్రతి వైష్ణవాలయాల్లో కూడా గానం చేస్తారు భగవంతుడి దగ్గర. అలాగే అమ్మవారు ఈ నెలగంటు పెట్టినప్పటి నుంచి స్త్రీ వ్రతాన్ని చేస్తారనమాట. ముప్పై రోజులు ముప్పై పాసురాలు ఆ కృష్ణుడి మీద గానం చేస్తూ ఆమె ఆ స్త్రీ వ్రతాన్ని ఆచరిస్తారనమాట. ఆ స్త్రీ వ్రతాన్ని అందరు గోపికలతో పాటు ఆమె ఏ విధంగా చేశారు అన్నది ఇది తెలియజేస్తుంది తిరుప్పావై. ఆమె గోదాదేవి ఎవరంటే వైష్ణవులు అంటే ఆళ్వార్లు అంటారనమాట. వీళ్ళు విష్ణుమూర్తికి సేవ చేస్తూ వాళ్ళు ఆళ్వార్లు అన్నటువంటి విష్ణు చిత్తుడు అనే ఆయన తన తులసి వనంలో ఆ పువ్వులు కోస్తునేటప్పుడు అమ్మ ఈ పాప గోదా అమ్మవారు ఆమె దొరుకుతారు అనమాట. తెలు అప్పుడు ఆయన ఆమెని పెంచి పెద్ద చేసేటప్పటికి కొంత వయసు వచ్చిన తర్వాత, యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మవారికి ప్రతిరోజు ఈయన పూమాలలు కోస్తూ శ్రీరంగనాథుడికి సమర్పిస్తుండేవారు విష్ణు చిత్తుడు అనమాట. అమ్మవారు ఆ మాలను చూసి తీసి మెడలో ఒకసారి అలంకరించుకుంటూ అద్దంలో చూసి మురిసిపోతూ చాలా బాగుందని మళ్ళీ తీసి ఆ బుట్టలో ఆ మాలల్ని వస్తుండేవారు అనమాట. ఇలా ప్రతిరోజు జరుగుతుండేది. ఒకరోజు ఆ మాలపై తల వెంట్రుక చూసి తండ్రి అయిన విష్ణు చిత్తుడు ఆయనకు అనుమానం వచ్చి చూశారు. మారు దినం కూడా ఆమె అలాగే అలంకరించుకునేటప్పుడు అయ్యో ఎంత అపరాధ అపరాధం జరిగింది అని ఆయన చాలా బాధపడుతూ ఆ రోజు మాలలను తీసుకుని వెళ్ళలేదు రంగనాథ స్వామి వారి దగ్గరికి. అప్పుడు రంగనాథ స్వామి కలలో కనిపించి ఆ గోదా అమ్మవారు ధరించినటువంటి మాలే నాకు కావాలి అని ఆయన చెప్తారనమాట. అప్పటి నుంచి అమ్మవారు ఆ శ్రీరంగనాథుడినే తలుస్తూ ముప్పై పాసురాలు ముప్పై రోజులు ఈ గానం చేస్తూ ఆ శ్రీ వ్రతాన్ని ఆచరించి ఆ గోదా కళ్యాణం అంటే భోగినాడు గోదా కళ్యాణం చేసి శ్రీరంగనాథుల్లో ఐక్యమైపోతుంది. ఇది తిరుప్పావై యొక్క విశేషం అన్నమాట. అలాగే తిరుప్పావై అన్నది ద్రవిడ భాషలోన రచింపబడింది అనమాట. ద్రవిడ భాష అందరూ చదువుకోవడానికి అవకాశం అంటే చదవలేని వాళ్ళు కూడా మన తెలుగులో తాత్పర్యహితంగా ఒక్కొక్క పాసురాన్ని నేను చెప్పదలుచుకున్నాను.
ఒకటవ పాసురం. సంపన్న రేపల్లె గోపికలారా, కైంకర్యం భూషణమే ధరించినారా, మార్గశిర శుక్ల పక్షమందు పౌర్ణమి శుభదినమాయే నేడు. అందరి గమ్యము వాసుదేవుడేనమ్మ, అందరి కోర్కెలు తీర్చేటివాడు ఆ నందతనయుడు కృష్ణుడోయమ్మ. యశోదాదేవి ముద్దు కిషోరము క్రూరమృగముల బారిన పడకుండా వాడిగల వేలాయుధము తోడ పరిరక్షించునందున సూర్యచంద్రుని ఓలె వెలుగులీను అందమైన కనుదోయి కలిగి తాపహర మనర్చు జలదవర్ణము తోడ తిరుముఖ మండములు గల వెలుగుచుండ మొదము గొలిపెడి నారాయణ నోము నోచుటకు రారమ్మ స్నానమాడుదుము అని గోపికల్ని ఆమె లేపుతున్నారన్నమాట పశు. రెండవ పాశురం. జగములో సుఖించు భాగ్యవంతులారా, నోము దీక్ష వివరాలు తెలియరారమ్మ. శ్రీపతి కళ్యాణ గుణములు ప్రభవించు వేళ ఇతర భోగలాలస కూడదమ్మ. పుష్పాలతో మేను నలంచ అలంకరింపరాదు, శిష్టచారములు విడువవలదు, పరుల హాని కల్గు అనృతములాడరాదు, కీడు కల్గు వచనములు వచింపరాదు. యాచకునకు వేంచేయు జ్ఞానులకు సన్యాసాది బ్రహ్మచారులకు శక్తి మేరకు దానమసంగి మొదముతో ఈ నెల వ్రతమాచరించవలను అని రెండో పాసురంలో ఆమె వివరిస్తూ ఉన్నారు. అలాగే మూడో పాసురం. భూమి ఆకాశములు కొలిచినట్టి వామన నామము సంధించి నోము సలుపుటకు స్నానమాడితే క్షామము తొలగి క్షేమము క్షామము తొలగి క్షేమము కలుగునోయమ్మ. పెరిగిన వరిపైరు చెలల్లోన నిలిచిన నీరులో వికసించినట్టి కలువలపై వ్రాలిని తుమ్మెదలు తీయని తేనెను అతిగా గ్రోలి మత్తుగా పాడి పశువుల మీద వ్రాలగా కదలక హాయిగా పాల చేపుచే కడవల నిండా పాలు నిచ్చడి పశు సంపదతో కూడిన నిత్యైశ్వర్యము కలుగునోయమ్మా అని ఆయన పాశ్రము మూడో పాసురములో గోదా అమ్మవారు వివరిస్తున్నారు. నాలుగో పాసురం అన్నమాట. వర్షాధిపతి ఓ పర్జన్య దేవ, శక్తి మేరకు సాగర మందలి నీటిని నిండుగా నింపుకొనుమా. నల్లనైన శ్రీపతి మేను కలిగి పద్మనాభుని వంటి బలము కలిగి సుదర్శనము ఓలె మెరుపు జిమ్ముచు పాంచజన్యము ఓలె గర్జన చేయుచు ఉరుము మెరుపులతో కూడి శ్రీరామ ముక్త శరమ్ము ఓలె తడవు సలపగ వేగిరమ్ము. సకల జనులు సుఖముగా బడయగా ఈ మాసమందు వర్షింపుమయ్యా, హాయిగా మేము స్నానమాడెదము అని వర్షదేవుడికి ఆమె నాలుగో పాసములో ఆమె తెలియజేస్తున్నారు.
ఐదవ పాసురం. ఆయన గుణములు ఆశ్చర్యకరం, ఆయన చేష్టలు అద్భుతములు. దేవభూమి యగు మధురకు ప్రభువు. మధురకు ప్రభు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు. పావన యమునా తీరవాసుడు, యాదవకుల దీపమాతడు, యాదవులకు దీపమతడు. తల్లికి యశములు కలుగజేసిన దామోదరుడతడు. పరిశుద్ధులమైన మనము అర్చన చేసి దండమర్చి కొనియాడుచు మనసును ధ్యానం చేయగా తెలిసి తెలియక చేసిన పాపములన్నీ భస్మమగునోయమ్మ. మనము ఆ నామాన్ని స్మరించిన, ఆయన ధ్యానించిన పాపాలన్నీ భస్మమగునని ఐదో పాశంలో గోదామ్మవారు తెలియజేస్తున్నారు.